అమ్మి సోని, గడ్డి బాగా అయింది. మన పొలం మంచిగా అయింది.
కలిపియు కైకిలోలను పెట్టి.
మల్లక్కకు సోయి లేదా?
మలక పొలం కాడికే రాదు.
ఆవు, ఇగో మిర్ర మిర్రలు, మిర్ర మిర్రలు. ఇగో ఈ మిర్రకు నీళ్ళు ఎక్కాలా? ఆ? అవో, మంచిగా మంచిగా అయింది పొలం. పొలం మంచిగా అయింది. గంట మాత్రం మంచిగా పోసింది, మంచిగా పోసింది. కానీ గడ్డి ఉన్నది. ఒక 10 మంది వస్తే ఊడ్చుకపోతారు.
నువ్వు రావా?
నేను కూడా వస్తా. ఆగో, నేను కావాలి ఉండాలా, ఈ పొలం చూసుకోవాలా.
మంచి పొలం గిట్ల చూసి మరి మళ్ళీ
ఆ, కాదే, చెబుదాం మల్లక్కకు, గడ్డి బాగా అయింది అక్క.
మెల్లంగా అంటే వాడేవు.
ఆ, ఇంత ఎండ్రకాయలు బాగొట్టేసావు నువ్వు. నేను కష్టపడి పట్టుకున్నావా.
నువ్వు తింటావా?
ఏ, తింటా.
మంచిగా ఉంటుందా కూర?
ఆ, కమ్మగా వస్తుంది అవ్వలు, కమ్మగా వస్తుంది ఎండ్రకాయల కూర. మీకు అది తినుండ్రి.
ఎట్లెట్లా అంటారు మరి ఎండ్రికాయల కూర?
ఇగో చిన్న చిన్న కొన్లు దంచాల. చిన్న చిన్న కొన్లు దంచి కొన్ని మిరియాలు వేసుకొని దంచాల. ఇవన్నీ దంచేటి ఈ కొన్లన్నీ. ఇగో ఇవి రెండు ముక్కలు చెయ్యాల. ఇవి రెండు గివ్వలకు కొట్టేసేయాల. ఇంట్లో గువ్వ వస్తుంది. ఇది మంచిగా వస్తుంది మెదడు లెక్క. ఇది మంచిగా మంచిగా గడకొచ్చిన చూడు. ఏమనుకుంటున్నావు? మల్లక్కకు ఖుషి.
నేనైతే ఎన్నడూ తినలేను ఎండ్రికాయల కూర.
నువ్వు తినలేవా?
తినలే.
ఏ, తిను ఒకటి వరకు.
ఏ నాడు పచ్చి తినమంటావు.
అంటే ఒకటి తిందాం. ఇగో నీకు ఒకటి.
చూడు రావా, పచ్చి తింటారు ఏడా ఎండ్రికాయలు?
తింటారు, తినరా అవ్వ?
ఏమో, నీకే తెలుసు.
ఏంటికి ఇగో ఇవి కొట్టేయాల. ఇవి కొట్టేసి, ఇవి కొట్టేసి, ఇవి కొట్టేసి, ఇవి రోట్లేసి దంచి నీళ్ళు పోసుకుంటా ఇది చెయ్యాల. గట్ల.
గేట్ తెరున్నది మన మళ్ళీ వచ్చింది కావచ్చు.
వచ్చింది వచ్చింది, కూర్చున్నచ్చు.
గేట్ తెరనే ఉంది.
బొంగ మూతి పెట్టుకొని గేటయ్యి.
ఇప్పుడు ఎండ్రికాయలను చూసి ఇట్లా డ్యాన్స్ చేస్తుంది.
Dance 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 చేస్తుంది ఇట్లా. బులి బులి బుగ్గోడు అనుకుంటా ఎగురుతుంది.
నువ్వు నిన్న బిన్నిస్కాయ అనుతా అంటే ఎండ్రికాయలు తెచ్చినావు.
ఏ అద్దో, చిన్న లాత ఉన్నది బిన్నిస్కాయ.
ఓ, మంకు మల్లవ్వ!
మల్లక్క ఉన్నా పైన?
వచ్చింది.
వచ్చిందే. ఏమో బుంగమూతి, లొట్ట చెంపులు, దొబ్బ చెవులు, దోని గడుపు.
నాది.
అంటుడు గడుపు ఇంటికి చేటు, అంటుడు గడుపు ఇంటికి. బొర్ర కడుపు ఉన్న వాళ్ళు ఎంత తిన్నా కానీ గింత తిన్నా గింత ఎంత ఇట్లా తిత్తి. ఇగో పొలం గన్మ కట్టిన, నువ్వు కొంత గడ్డి కలిసిన. గడ్డి కలిసిట్లేకే ఆయన పొక్కలు చేసుకుంటే ఎండ్రికాయలు ఇవి.
పొక్కలు చేస్తాయి.
ఆయన తల్లకెళ్ళి ఈ కొండి కానొచ్చింది. ఈ కొండి కానొస్తే నేనేం చేసిన, ఒక రవ్వు తెత్తేసిన. ఆయన తాగింది. ఆగంగానే ఒకటి పట్టిన, మళ్ళీ ఒకటి వెళ్ళింది, మర్ర ఒక రవ్వు తెత్తేసిన, మర్ర ఆగింది. మూడు పట్టిన. మూడు పట్టంగానే ఒక అన్న వచ్చిండు. ఆ అన్నకి కొన్ని ఇరిసేసి ఇవ్వనగానే అన్ని ఇరిసేసి ఇచ్చిండు. ఇక
తిను, వండుకొని వస్తుంది తిను.
ఓ నా ఎండ్రికాయ, నువ్వేడి ఓకే నా ఎండ్రికాయ.
నాకు చేపలు రాక.
రాకరాదు.
పట్టమంటేమో పట్టవు.
నాకు దంచుకోవాలా సన్న రొట్టె సన్న దంచాల.
రోట్లేసా?
రోట్లేసి దంచుకు నిన్ను రోట్లేసి దంచుతారా? అంకరంకర మాట్లాడుతుంది మా సోని చూడు రవ్వ.
ఏమంకల్ మాట్లాడినా?
ఆ కొట్టుడు భూములే వాని, నీ కొట్టుడు సత్యరసు అని.
ఎన్నడ పెట్టేస్తావు నన్ను కానీ అని అని
ఏం తెస్తారు? ఇల్లు తెత్తు. అవి
ఎత్తగాని కొన్ని నీళ్ళు ఉంచు.
మేము తెలియదు. ఇది చింతపండు ఏమంట అక్క?
చింతపండు పచ్చలకు పచ్చలు దంచబడుతుంది.
ఎప్పుడన్నా అన్నావా నీ సూరత్కు వండుకున్నాయి కూర?
అండలేను.
మరి అన్నది నీకేం గుర్తు?
అవ్వలు ఇగో గింత పెద్ద మాట అంటుంది. పచ్చలకు పచ్చలు దంచుకుంటారా?
మరి అన్నావా? కొండ్లు ఇవి దంచుకోవాలా, దంచుకుంటే చిక్క అవుతుంది కూర. ఈ పెద్ద కూరలు అట్నే ఊరకొచ్చు ఇట్లా కట్ట కట్ట.
కొరికి చూపిస్తుంది చూడు రవ్వ.
మరి
పచ్చి తినేటట్లున్నది అవ్వ.
ఆనాడు మళ్ళీ మనిషి అవ్వ.
మీకేం జరగదు, దానికి జరగదు, నీకు జరగదు. నీ మొదల
ఈ కొట్టుడు భూములు అని.
అయ్యో కాగానే మంచి కూర ఉంటే ముందుకు ముందే తింటది అవ్వ.
అయిపోయి
అవ్వ ఆకలితుంది ఆకలితుంది ఆకలితుంది.
ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటది.
లేవు అగ్ని నీకే లేవు కొన్ని లేవు.
నిన్న అట్టి చేపల బిర్యానీ వండుకున్నదైతే మమ్మల్ని నిడిసబెట్టింది అది.
అది
అబ్బా గప్ప గప్ప తిన్నది అవ్వ. ముందు గప్ప ఆగో నాకు దక్కితికి వెళ్ళింది.
పిల్ల కింద వేసుకున్నావు పోకున్నావు.
అరే చూడలేను, ఇది పెట్టాలా?
ఏం చూస్తావు? సుక్కలు చూసేది నువ్వు.
కుండ పెడితే గరం అవుతుంది.
పెట్టే గరం అయితే
ఉల్లిగడ్డ వాసినావా?
కోసినామా అన్న ఐటెం పెట్టినాం.
కొన్ని ముంతలకి వెళ్ళాప
ముందరకెళ్ళి తెస్తా, ముందరకెళ్ళి కూర్చుండు, ఇట్టం కూసు.
లంజ అంటే ఏర్పడతాను ఈ కచ్చకు నా పోటు. ఇది కడుక్కుంటే ఇంకా రసం వెళ్తుంది.
రసం వెళ్తే
సర్ది అయితే దగ్గు, సర్ది, జ్వరం
అందులో ఏమేమి వేస్తారు మరి?
అన్నీ ఎత్తా చూడు.
అన్ని ఎత్తావా నన్ను ఎత్తావా?
నిన్నెత్తా అన్నీ ఎత్తా.
ఎట్లా వండుతుందేమో అంత గలీజ్ గలీజ్ చేస్తున్నది. ఎట్లా వండుతుందేమో నవ్వ, ఎట్లా వండుతుందేమో అన్ని ఏమో.
ఊరు మంది అంతా చూసుకుంటా పోతున్నది. ఎండ్రికాయల కూర రండి అయ్యా రండి.
రండి అందరిని వీళ్ళు
అట్లా బాగానే పోయిర్రు ఇప్పుడు ఇద్దరు.
మస్కి వెళ్క అందుకో ఇలా పడుతున్నావు బిత్తి బీరి ఏంది
అది కడగవా? గిది దుడ్డు కడగవా?
దుడ్డు కడగవా? దుడ్డు దుడ్డు దుడ్డు
దుడ్డు నేను అట్ట పెడతా పట్టు.
నన్ను అట్లే పట్టది.
ఎట్లా అనుకుందాము, ఎట్లా తిందాము కమ్మగా మన్మడి తెచ్చి ఇచ్చేసేసి అన్నట్టు అల్లరి
అబ్బా చచ్చి సచ్చిండు, సచ్చి సచ్చిండు.
మన్మాడు తెచ్చిండు.
ఎగురుడే పెడుతున్నది.
మరి
కుండకాడ నేనే ఉంటా, బండకాడ నువ్వుండు నీ మొదార.
పోయి తెచ్చింది, పోయింది మా అమ్మ. మన్మాడు తెచ్చిండంట మన్మాడు.
మా మాటలు అబ్బా నడ మనం బాగా చక్కగా అనుకొని తినిపోని.
మరి
అన్ని తెచ్చిచ్చినాక పొమ్మంటది. ఎందుకు పొమ్మన్నది? అన్ని తెచ్చినాక పొమ్మన్నది అవ్వ చెప్పుర్రిగా. ఆ విషయం
మంచిగా ఈ పిర్రి ఇట్లా లేపుతుంది, ఈ పిర్రి ఇట్లా లేపుకుంటూ తింటుంది, ఇట్లా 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 లేపుకుంటూ తింటుంది.
నేను
లొట్కలు కొట్టుకుంటది తింటది.
చెమట వచ్చింది.
చెమట వస్తే ఏం చేయాలా?
నూనె పోయి
ఇట్లా చెమట చిన్న వేయాల.
నూనె పోయి ఏమవుతున్నారు?
చూస్తా. ఒకటి రెండు
చాలు.
మళ్ళా వేండే దంచుతున్నావు.
బిర్యానీ పువ్వు, ముద్ద పువ్వు, యాలక్కాయలు, వేస్తాపుడుకలు గంతి.
ముద్ద పువ్వు. మిరియాలు వేసిన,
మిరియాలు దొరకలేవే, ఆడ ఏ గుట్టపోయి తెంపుకోరాలా?
మిరియాలు లేని కూర ఎండ్రికాయల కూర కమ్మ రాదు.
అన్ని కమ్మస్తాయి, నేను తింటా.
అంటే మాకెయ్యవా?
అన్నీ తింటావు.
నీకే మరి తిండి తిండి తిని పంట పడ్డది.
మాకయ్యవా? మాకయ్యవా? మనకు పొడికారం పెడుతుంది బిడ్డే.
ఉల్లిగడ్డ,
మంచి అత్రాలు కావాలా?
పసుపు,
సార్.
కొన్ని
ఇవన్నీ వేయాలనా?
వేయి.
ఒక్కొక్కటే నేను ఇస్తా.
ఏమేస్తే?
3, 4, 6, 7,
5,
చేతులు.
8,
12, 13, 14, 15, 16, 17, 17, 18, 19,
లెక్క వేసుకో చేస్తావు అంతా. 50.
90.
అవ గివ్వే ముక్కలు 90 ఉంటాయి చెప్పుర్రి.
మాట మాట్లాడితే దట్టమ్మటల్లే. తొమ్మిది బాలింతలు ఇట్లా దంచుకొని తాగుతారు.
దేనికి మంచిది ఎండ్రికాయల కూర మళ్ళవా?
పాలు పడతాయి బాలింతలకు, నొప్పి రాదు, ఏది రాదు. గరిమే
నీకు గరిమి ఉన్నదే.
గరిమే బాలింతలకు పెడతారండి.
బాగా
సుప్పరాతి మొఖం దానా
నా సుప్పరాతి మొఖం అవునే.
అట్టే కొడుతుంది మరి రోజుకి.
అల్లం.
అల్లం
అల్లం చాలా.
చాలు.
నా బిత్తిరి బీరు కూడా కల్లే. బీరవ్వా అన్న, బీరవ్వా అన్న.
ఈరవ్వన్ను
అది మాడిపోతుంది మీ గుద్దుకునికి.
స్మార్ట్ ఫోన్
మాడిపోను మషం కానీ నేను మాట అంటే అస్సలు వాడా. ఇక ఉప్పు
ఇంకొంత
ఉప్పు
ఉప్పు లేదు, పప్పు లేదు.
దయలేదు భక్తి లేదు నీ దగ్గర.
నువ్వు నేనే వండుకుంటా, నేనే వండుకుంటా అని అన్నది.
మరి అచ్చుకోకున్నావు కదా పోతాంగా. ఇక అదొక్కటి తక్కువ నేర్పాలని చూస్తున్నావు. కారమే
కారం డబ్బా నా చేతులు ఉన్నది. ఇగో ఇగో కారం.
ఎంత కండ్లలో పోసుకోరు.
ఆ చిన్న కొండలన్నీ ఏం చేస్తావా?
ఇక పోతున్నా చూడు, ఇగో
అంతేనా?
అంటే పొచ్చలకు పొచ్చలే వస్తావు, అడుగంటలేదా?
ఇట్లా పట్టవా? ఇట్లా
ఏం పట్టులేదు, అదే ఒకటి దొరుకు.
అడుక్కు కూర్చుంటుంది, అడుక్కు కూర్చున్నా.
ముసలవుతున్నా అండి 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 నాకు ఈ లంకలు పెడుతుంది ఏముంది లేచిపోయిన వాళ్ళ
లవంగాలు, ఇలాచీల పొడి, కుడక పొడి, మిరియాలు దొరికినాయి అవ్వ. రూమ్లోకి నుంచి మా బీరవ్వ వచ్చినాయి.
లెంకత్త మరి ఎట్లా అనుకుంటున్నావు?
మిరియాల పొడి, ధనియాల పొడి.
ఇట్లా పట్టు. Cut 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 cut.
అందరు ఆయన అంత తినిపోని
మంచిగా ఒక్కటెత్తా, మంచిగా ఒక్కటెత్తా.
ఇగో ఇన్నద్దులు మాకు ఎన్నికల కూర కూడా రాకపోతుంది. ఇలా నేర్చుకున్నాం.
మేము నేర్చుకున్నాం, మేము ఆడుకొని తింటాం అవ్వ కమ్మగా.
ఏమంటావు?
అస్సలు అనక తింటా.
ఇగో మళ్ళీ అన్నాడు ఒక 10 ఎండ్రికాయలు పట్టుకొచ్చుకుంటాం మంచిగా నాలుగు వేసుకొని తింటాం.
మా పొలం కాడనే మత్తు దొరుకుతున్నాయి అవ్వ, మాకు మస్తుగా చేపలు దొరుకుతున్నాయి, ఎండ్రికాయలు దొరుకుతున్నాయి. మా మల్లవ్వ బారకొక్కడికి వస్తుంది.
అప్పటిదాకా ఒక పూట వండుకొని మంచిగా గట్టిగా తింటాం.
మంచిగా తింటాం.
ఇంకేంది, ఎండ్రికాయల కూరనైతే అండొస్తుంది.
అండొస్తుంది అండొస్తుంది.
ఏం వడకరా బిత్తి బీరి లేవు. ఏ నాకు వేస్తున్నా కొడతా ఉన్నా. అండొస్తుంది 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 అని మారుతున్నది.
ఇప్పుడు దగ్గరకు రావాల కూర?
ఆ చిక్క కాల
దగ్గరకంట కావాలంటావా?
చిక్కగా ఏం చెప్తావు?
ఈ నెత్తి మీద వస్తా మంట మంట.
అవ్వ నెత్తి మీద వాస్తారు వాళ్ళన్నా, నెత్తి మీద వాళ్ళన్న వాసిన వాళ్ళు ఉన్నారా?
మరి అండుకుండేటికి చేసేదికే కదా.
నెత్తి మీద వాళ్ళన్న వాసిన వాళ్ళు ఉంటే చెప్పుర్రి.
అండుకుండేటికి అది ఏం చేస్తామంటే ఏమన్నమాట?
అంటే శనబ్బు గిన్నె తెప్పించి
నీకు శవనాలు తెప్పిస్తాను సూరత్కు.
తెప్పించి ఎత్త గిట్ల కట్టకట్ట కొరుకుతుంది చూసిన.
ఇగో ఇవి అడకరా కొంత.
చెప్పలేము.
ఓ బీరవ్వ కూర ఎంతసేపు అవుతుంది?
మిడుసులు పట్టుకుంటున్నాయే సోని, మిడుసులు పట్టుకుంటున్నాయే
ఆకలి అవుతున్నాయి.
ఏటికి
కొట్టుడికి.
ఏం కొట్టు నువ్వు?
గాలికి అంటే చల్లగా అవుతుంది, గాలి మస్తు పెడుతుంది.
ఇంకొక 10 నిమిషాలు కావాలా?
2 నిమిషాలు
10 నిమిషాలు పడుతుంది అవి అట్లనే అంటది. దగ్గరకు రావాల కూర.
ఏమై ఉండ్రే? 10 నిమిషాలు అవుతున్నదే, నేను లెక్క చేస్తున్నా.
తీస్తున్నా మావ, తిను.
అలా పెట్టు పురుషుకాడ ఎత్తేసావు నీ దుఃఖంలో మండవాడి.
చూస్తే ముసలితనమే కానీ గట్లా కొరికితే ఎట్టనే? చూస్తే నాకు 70 ఏళ్ళు 60 ఏళ్ళు అంటావు. ఎట్లా కొరుకుతుందా?